నాది తిమ్మంపల్లి Pudami Agri Mart sir, Yellanur మండలం. మేము ఇక్కడ ఒక అరటికి మాకు ఎక్కువ ఉండేది అరటి, టమోటా, ఇట్లా తర్వాత మిర్చి, మేజ్ ఎక్కువ పండిస్తాం. వాటిలో సింగవరం గ్రామము, కొత్తపల్లి, సింగవరం మండలం, సింగవరం కాలే, కొత్త ఎస్ కొత్తపల్లి గ్రామము, జయచంద్ర నాయుడు అని మా బెస్ట్ కస్టమరు, మంచి రైతు సార్. ఈయన ఎనిమిది వేల మా అరటి మొక్కలు పెట్టినాడు బాగా. ఈయనకు మా ఫస్ట్ నుంచి మేము మా అరటి పంటలో కావాల్సిన అనుభవాలు ఆయనకు బాగా తెలుసు. కానీ ఆయనతో పాటు మేము కూడా కొన్ని సలహాలు సూచనలు ఇచ్చినాము. వాటి ద్వారా మంచి పంట వచ్చింది, మంచి గెల దిగుబడి కానీ, గెల లెంత్ కానీ, చెట్టు హైట్ కానీ బాగా వచ్చింది. కాబట్టి ఈ విషయాలన్నీ ఆయన ఆయన మాటలని కొన్ని తెలుసుకున్నాం సార్. ఒకసారి చెప్తాడు సార్ ఆయన జయచంద్ర నాయుడు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది మొక్క వచ్చి ఆగ్రోవిట్టు. మూడు నెలల మొక్కప్పుడు ఎరువు బాగా తోలినాము. ఎరువు అయిపోయిన తర్వాత పుడమి మాటల్లో రికమెండ్ చేసిన ఎరువులన్నీ వాడినాం. బాగా పంట అయితే బాగా వచ్చింది, గుల్ల గిల్ల బాగుంది. అదేదో క్యాన్ ఏందంటే ఇప్ప జింకు సమృద్ధి ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ స్టేజ్లో ఉంది గొల.
జింకు సమృద్ధి డ్రమ్ము, ఎన్ ఎఫ్ సిక్స్ లిక్విడ్ కూడా వాడినాం సార్. చిన్న చిన్న ఫస్ట్ మొక్క పెట్టినప్పుడు సూపర్ బాజాలు ఇచ్చినాము. దాంతోపాటు మెటలాక్షలు, అరిత్రి అరిత్రి బాగా వేయించినాం సార్ బాగా.
అన్నీ అన్నీ వేసినాం, సూపర్ గీపరు.
ఎందుకంటే అరిత్రి కూడా వేయించిన, ఏ రోజు కుళ్ళు దుంపకళ్ళు కన్నిటికి బాగా కంట్రోల్ అయింది. ఎన్నిటి వాడింటే బాగా గెల నాణ్యత కానీ, జంపు కానీ, హైట్ కానీ. అసలు ఆగ్రోవిటి ఈ స్టేజ్లో రావాలంటే ఎక్కడ రాదు సార్ ఇది. ఇంత మామూలుగా అయితేనే ఇది రెండో కైకి అయితే ఇట్లా వస్తుంది, కానీ ఫస్ట్ కైకి ఇంత లెంత్ వచ్చింది. లెంత్ చూడండి సార్, కనీసం అంటే సిక్స్ ఫీట్ ఉంటుంది గెల వచ్చేసి. మొక్క వచ్చేసి కిందికి మిందికి దగ్గర దగ్గర పద్నాలుగు అడుగులు ఉంది హైట్ మొక్క.
మన మూర్తి చెప్పిందల్లా వేసేసాం, లేట్ ఏం లేదు. ఆయన చెప్తే బోరాన్ కానీ అది formula four, formula seven అన్నీ వేసేసాం బాగా.
బోరాన్ బాగా ఉన్నాము, pharma pharmacy అను
ఎనిమిది వేల చెట్లకి రెండు వందల టన్నులు దిగుతుంది. రేట్ అయితే మనం చెప్పలేము, ఇంకా రెండు నెలలు టైం పడుతుంది. మళ్ళీ ఎప్పుడు కావాలంటే పెడతాం ఒకటి.
రెండు వందల టన్ను ఈజీ దిగుతుంది సార్.
రెండు వందల టన్నులు ఈజీగా దిగుతుంది.